రండి మా ఈ పక్క రండి మా మీరు నేను పాలు ఈ పక్క రండి, రండి మా సర్పంచ్ అన్నా భాష రా ఇటు రా, మళ్ళీ ఎడికి ఎన్నిపోతున్నావు?
రండి మా, మీరు రండి,
రా రా, గవర్నమెంట్ ప్రోగ్రామే రా, ఉండండి రండి.
మీరు రండి.
ఇది పట్టుకో, ఇప్పుడు పట్టుకో,
పక్కన అడ్డున్నావు ఫోటో
రా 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 జగనన్న ముందు పోయినా ఒక నీళ్ళు పోయినా పోయినా పోయినా
వాళ్ళు వేయాలి ముందు, మనం కాదు.
జారిపోతుంది.
పోదులే పోదులే పోదులే.
ఈ నీళ్ళు చల్లి చిక్కగానే ఉన్నాయి.
ఫొటోస్ తీసి ఫొటోస్ దిగిన
ముందర సర్పంచ్ కానీ
ఇప్పుడు పోయినా.
నేను పోతాను, నాకేమయ్యా, మన మన జిల్లా వాడు
ఎందుకు? ఇది అందరికీ అవసరమే కదా.
శివచంద్ర ముందు అందరికన్నా ముందు ముఖ్యమైనది.
ఫోటో తీసినా రండి, మీరు రండి, సెక్రటరీ రండి.
ఆ బాబు అంటే మీరండి, ఏం నెంబర్లు అంతా రండి, మీరు వాళ్ళు
రెండు పోయి మా రెండు పోసి దీంట్లో రెండు పోయి చాలే, ఎక్కువ వద్దు.
ఫోటోలు తీసినావు కదా.
అదమ్మా మీరు తీసుకోండి.
నీళ్ళు పోయి
పోయండి.
ఇదమ్మా స్టాప్ ఎవరు ఆశా వర్కర్లు తీసుకోండి.
సెక్రటరీ
రామా,
తేజ
మీకోసమే సచివాలయం అంతా పెట్టినాడు, పోయండి.
మీ సర్వీస్ అన్ని మీరే చేయాలి, మర్చిపోయాను. మీ నుంచే కదా వాళ్ళకు ఏదైనా ప్రపోజల్ ఉంటే.
మీరు ఫోటో తీయకూడదు.
ఓకే, చెప్పాను.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఎన్ని రోగాలకు ఈయన ముఖ్యమంత్రి వర్యులైనప్పటి నుండి ఆరోగ్యశ్రీ ద్వారా నయం చేసుకునేదానికి చాలా జబ్బులకు, ఎక్కువ జబ్బులకు కూడా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. అదే కాకుండా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షలు చేయడం అనేది చాలా మంచి విషయము. దానికి ఆయనకు మా కొత్తపల్లె మేజర్ గ్రామ పంచాయతీ ద్వారా మేము అందరం కలిసి ఆయనకు పాలాభిషేకం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన తీసుకున్న నిర్ణయం బడుగు బలహీన వర్గాలకు, పేదలకు చాలామందికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం. మన ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలో, కర్ణాటకలో, చెన్నైలో కూడా ఏదైనా జబ్బులకు ఈ పథకం కూడా వర్తిస్తుందని చెప్పి కూడా ఇందాకే ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఇతర రాష్ట్రాలలో కూడా
ఇతర రాష్ట్రాలలో కూడా స్టార్ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం కూడా మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి యుఓపిఆర్ అయినటువంటి రామాంజన్ రెడ్డి అన్న గారికి, మా సెక్రటరీలకు, ఇక్కడ మా సచివాలయ సిబ్బందులకు, వాలంటీర్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్ సార్ సార్
ఆయన పుట్టినరోజు కదా, ఇక ఇరవై ఒకటవ తేదీ ముందస్తుగా ఇది ప్రకటన చేయడం సంతోషం.
ఐదు నిమిషాలు సార్ వచ్చింటాడు. నేను కొత్తపల్లి పంచాయతీ కాకుండా పోతాను నేరుగా వచ్చేసినాడు. సర్వుడు కాపీ తీసుకొని.